కాలుష్యం కోరల్లో బ్రహ్మణి హిల్స్. యథేచ్ఛగా పర్యావరణ కాలుష్యానికి పాల్పడుతున్న వాయనం. పర్యావరణ పరిరక్షణ కోసం కూటమి ప్రభుత్వం వన మహోత్సవం పేరుతో లక్షల చెట్లు నాటాలని, తద్వారా కాలుష్య నివారణ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటే, కొందరు స్వార్థపరులు తమ స్వలాభం కోసం పర్యావరణానికి హాని కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, కడప జిల్లా జమ్మలమడుగు మండల పరిధిలోని అంబవరం గ్రామ పంచాయతీ పరిధిలో చిటిమిటి చింతల గ్రామ సమీపంలో బ్రహ్మణి స్టీల్స్ ఫ్యాక్టరీ కోసం నిర్మించిన కార్యాలయ సమీపంలో యథేచ్ఛగా పర్యావరణానికి హాని కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. ఇతర జిల్లాల నుండి పెద్ద పెద్ద లారీలతో తెచ్చిన రబ్బర్ పౌడర్ను ఇక్కడ ట్యాంకర్స్కు లోడింగ్ చేసి ఇతర జిల్లాలతో పాటు పలు ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ లోడింగ్ ప్రక్రియలో ఆ ప్రాంతంలోని పచ్చని చెట్లు నల్లటి పౌడర్తో నిండిపోయింది. ఈ రబ్బర్ పౌడర్ సిమెంట్ ఫ్యాక్టరీలలో రాయిని కాల్చడానికి ఉపయోగిస్తారని తెలుస్తోంది. ఈ విషయంపై మాట్లాడడానికి ఎవరూ నోరు మెదపడం లేదు. తమ యజమానులు పంపిస్తే వచ్చామని లారీల డ్రైవర్లు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ రబ్బర్ పౌడరు త్రాగునీటిలో కలిసి తమ ఆరోగ్యాలు పాడవుతాయని చిటిమిటి చింతల గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఈ గ్రామంలోని ప్రజలు మేకలు, గొర్రెలు పెంపకంపై ఆధారపడి జీవిస్తారు. ఈ కాలుష్యం వల్ల తమ జీవాల ప్రాణాలకు ఎక్కడ ముప్పు వాటిల్లుతుందని గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కావున రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి ఈ ప్రాంతాన్ని కాలుష్య నివారణ నుండి కాపాడాలని పలువురు కోరుతున్నారు.